చాలా అంటే చాలా రుచిగా పెసలుని ఈ విధంగా ఉడికించి ఎప్పుడైనా రెసిపీ తయారు చేయండి. Hello friends, welcome to Andhra Kitchen. పెసలతో తయారు చేసుకున్న రెసిపీ కోసం ముందుగా నేను స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఒక కప్పు వరకు పెసలు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పెసల్ని వేయించుకోవాలి. పెసలు వేగినట్లయితే మనకి కమ్మటి వాసన అనేది వస్తుంది. అలా వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇక్కడ మనం ఒక కప్పు పెసలు తీసుకున్నాం కదా, ఒక కప్పు పెసలకి ముప్పావు కప్పు వరకు వచ్చి అటుకులు తీసుకోవాలండి. కొంచెం లావుగా ఉన్న అటుకులు తీసుకోండి. అటుకులను కూడా మనం పెసల్లో వేసుకొని వేయించుకోవాలి. అయితే పెసలు సగం వేగిన తర్వాత మాత్రమే అటుకుల్ని వేసుకొని వేయించుకోవాలండి, లేకపోతే అటుకులు మాడిపోతాయి. ఈ విధంగా రెండు కలిపి కొంచెం సేపు వేయించుకోవాలి. అటుకులు కూడా మనకి వెంటనే వేగిపోతాయి. ఈ విధంగా పెసలు అలాగే అటుకులు రెండు కలిపి వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్లోకి మనం వేయించుకున్న ఈ పెసలు అలాగే అటుకులను వేసుకొని బాగా చల్లారనిచ్చుకోవాలి. ఈ రెండు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పొడిని ఇప్పుడు మనం జల్లెడలో వేసుకొని జల్లించుకోవాలి. ఈ విధంగా మనం ఎక్కువ తయారు చేసుకుంటే కూడా మనకిది 3 నెలల పాటు నిల్వ ఉంటుందండి ఈ పిండి అనేది. ఈ పిండితో ఇక్కడ మనం ఇడియప్పం అంటాం కదండి, ఆ విధంగా తయారు చేసుకుంటున్నాము. అంతేకాకుండా ఇడ్లీ మాదిరిగా కూడా తయారు చేసుకోవచ్చండి. అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఇడ్లీలాగా తయారు చేసుకోవటానికి, అంటే ఎప్పుడూ తయారు చేసుకునే ఇడ్లీలాగా కాదండి. ఇప్పుడు ఈ పిండిలోకి ఇక్కడ నేను తగినంత ఉప్పు అనేది వేసుకొని పిండి మొత్తానికి ఉప్పు బాగా కలిసే వరకు కలుపుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని పిండిని కలుపుకోవాలి. ఈ పెసల పిండి కలుపుకోవటానికి చాలా నీళ్లు పడతాయండి, ఎందుకంటే ఇందులో అటుకులు కూడా వేసుకున్నాం కాబట్టి నీళ్ళు అనేవి ఎక్కువ పడతా ఉంటాయి. ఈ విధంగా పిండి కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను చక్రాల గిద్దలో వేసుకుంటున్నానండి పిండిని. ఇలా వేసుకున్న పిండిని ఈ విధంగా నొక్కేసుకుంటున్నాను. ఇలా ఒక పాత్రలో నీళ్లు పోసుకొని పైన ఆవిరి ప్లేట్ పెట్టేసుకొని దానిపైన ఇలా అప్పంలాగా నొక్కేసుకున్నానండి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. ఇడ్లీలాగా తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను మనం పిండి ఏ విధంగా అయితే గట్టిగా కలుపుకున్నామో అదే పిండిలోకి అరకప్పు ఇడ్లీ రవ్వ అరకప్పు వరకు వేసుకొని పిండిని ఈ విధంగా గట్టిగా కలుపుకొని చక్రాల గిద్దల్లో వేసుకొని, చూస్తున్నారు కదా, ఏ ప్లేటు పెట్టకుండా, అంటే చక్రాల్లాగా ఉండే ప్లేట్ ఏది పెట్టకుండా నొక్కుకుంటే ఇలా రౌండ్గా వస్తుందండి. వీటికి కాంబినేషన్ వచ్చేసి ఇక్కడ నేను పప్పుల పొడి తీసుకున్నానండి. చాలా కమ్మగా ఉంటుంది పప్పుల పొడి, అలాగే కొంచెం నెయ్యి వేసుకొని తీసుకుంటే. మరి మీ అందరికీ పెసలతో తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.